బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూటమి ఘన విజయం సాధించడంతో రాయదుర్గం పట్టణంలోని ఆ పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం బీజేపీ కౌన్సిలర్లు పెద్దనూరప్ప, డిష్ గోవిందు, షబ్బీర్, శ్రీనివాసరెడ్డి, ఏటూరు మహేష్ల ఆధ్వర్యంలో పట్టణంలోని వినాయక కూడలి వద్ద పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినదించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఆదేశాలతో విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయంటే అందుకు ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వమే కారణమని స్పష్టం చేశారు. మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి వైపు దూసుకెళ్తోందని, అవినీతి రహిత పాలన అందిస్తోందని తెలియజేశారు. బీజేపీ కూటమికి అత్యధిక మెజారిటీతో నూట తొంభైకి పైగా అసెంబ్లీ సీట్లు ఇచ్చిన బీహార్ ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
భారత్ మాతాకే, భారత్ మాతాకే! నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మాధవ గారి నాయకత్వం, మాధవ గారి నాయకత్వం, రామచంద్రరెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఒక ప్రపంచ దేశాల్లోనే ఒక భారత్ వైపు చూస్తున్నారంటే దానికి కారణం ఒక నాయకుడు, అది మోదీ గారు. మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ఎక్కడికో అభివృద్ధిలో వెలిగిపోతున్నది. ఈరోజు సాక్షాత్తు బీహార్లో నూట తొంభై వరకు సీట్లు ఇచ్చే వాళ్ళు బీజేపీని ఎంతో మాదిరిగా అభిమానం ఇచ్చి ఆశీర్వదించినారు. అదే ప్రకారంగా రేపు రాబోయే కాలంలో భారతదేశంలోనే మొత్తం బీజేపీ నాయకత్వం వర్ధిల్లుతుందని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమం జరుపుకోవడానికి కారణం ఏమంటే నరేంద్ర మోడీ నాయకత్వం పైన బీహార్లో విజయం సాధించినందుకు మేము అభివృద్ధి పండుగ చేసుకుంటున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, బీహార్లో మన నరేంద్ర మోడీ గారి అభివృద్ధి, ఆ, అవినీతి లేని పరిపాలన దూసుకుపోతామని మనం భారత్ చూసి ప్రజలు నరేంద్ర మోడీ గారిని ఆస్వాదించి బీజేపీ పార్టీని బీ- బీహార్లోనే అత్యుత్తమంగా ఈరోజు ప్రథమ స్థానంలో పెట్టినారు ఎన్నికల ఫలితాల్లో. అందుకోసము బీహార్ ప్రజలకు మా తరఫున ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.